నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తిరువూరు నియోజకవర్గ వైసిపి కార్యాలయంలో కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణానిధి, పాల్గొన్న తిరువూరు ZPTC why Ramachandra Reddy, A M C chairman Naga Narsireddy, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ అందరూ భాగస్వాములే.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
ఏ బాబు, అటు ఇటు రెండు కవర్ చేయాలి మీరు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రక్షణ నిధి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రక్షణ నిధి గారి నాయకత్వం.
ఇప్పుడు కూడా ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నారో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాల పాటు పరిపాలన ప్రజలకు అందే విధంగా కూడా పార్టీ పరంగా కాకుండా ప్రజా పరిపాలనగా పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సంక్షేమ స్కీముల ద్వారా కులాలు, మతాలు, రాజకీయాలు అతీతంగా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం, అది జగనన్న ప్రభుత్వం అని కూడా తెలియజేసుకుంటూ ఇలాంటి యాభై ఒకటో పుట్టినరోజు జరుపుకున్నటువంటి ముఖ్యమంత్రి.